డిఫరెంట్ కరికులంకి సంబంధించిన వారు 30 లక్షల పైచిలుకు మంది ఉంటారు. నేను మొదటగా చెప్పినట్టు 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాల సంకల్పన భాగంలో జాబ్ క్యాలెండర్తో పాటు ఈరోజు ఉద్యోగ అవకాశాల గురించి వెయిట్ చేస్తూ ఉన్న అనేక మందికి Telangana పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఉద్యోగ నియామకాలు జరుగుతూనే ఉన్నాయి. దాదాపు 40,000 మందికి ఇప్పటి వరకు ఉద్యోగ కల్పన చేయించడం జరిగింది. శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు ఆ రోజు తక్షశిల, నలంద వేదాలతో పాటు వేద లిటరేచర్తో పాటు వృత్తికి సంబంధించిన కోర్సెస్ కూడా మా ponnam prabhakar గారు కూడా ఒక సలహా ఇవ్వటం జరిగింది. వృత్తిపరంగా మరి వృత్తి కోర్సులను కూడా దాంట్లో పెట్టాలని తప్పకుండా దాని పరంగా కూడా ఆలోచన చేస్తా ఉన్నాం. వృత్తి నైపుణ్యాన్ని ఆ వృత్తులకు సంబంధించి మరి ప్రధానంగా మా ఓబీసీలకు సంబంధించి వివిధ వృత్తులకు సంబంధించి మోడర్నైజేషన్, చదువుకున్న వారికి మోడర్నైజేషన్ పరంగా అక్కడ స్కిల్ గ్యాప్ ఏదైతుందో దాని గురించి కార్యక్రమం చేస్తామని నేను వారికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నైపుణ్య కేంద్రాలు కేవలం రాష్ట్రంలోనే కాదు జిల్లాలో కూడా మరి విస్తరణ చేయాలని ఐటీఐ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ గురించి వారు చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా దానికి సమాధానం చెప్పారు. ఈ నైపుణ్య కేంద్రాలతో పాటు బిఎఫ్ఎస్ఐ సెక్టర్కు సంబంధించి రీటైల్ రంగానికి సంబంధించి 360 డిగ్రీ ఆలోచన చేయమని చెప్పారు. అదే మా ఆలోచన, మా దృక్పథం. మేము ఇంకోటి ఒక కార్యాచరణ కూడా ఆల్రెడీ తీసుకున్నాం. ముఖ్యమంత్రి గారి మరి ప్రత్యేకమైన ఆలోచనతో BFSI banking financial services insurance sector సంబంధించి ఇప్పటికే అనేక కళాశాల సంబంధించిన విద్యార్థిని విద్యార్థులతో సంప్రదించి ఆ యూనివర్సిటీ యాజమాన్యాలతో సంప్రదించి ప్రధానంగా ప్రభుత్వ కళాశాలలకు సంబంధించిన ఇంజనీరింగ్ కాలేజ్, ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ సంబంధించిన కామర్స్ ఇంజనీరింగ్ కాలేజ్ సంబంధించి బిఎఫ్ఎస్ఐ కన్సార్షియం ద్వారా ఈరోజు కోర్సులను పెడతా ఉన్నాం. ఈరోజే ఉండే సార్, దానికి కూడా ప్రారంభోత్సవం, కానీ సమయం వల్ల రేపో లేకుంటే 17, 18వ తారీఖు నాడు బిఎఫ్ఎస్ఐ కన్సార్షియంకి సంబంధించిన ఈ నైపుణ్యం విద్యా కోర్సుని ప్రారంభం చేయబోతా ఉన్నాం. ఇది మొట్టమొదటి రాష్ట్రం దేశంలోనే banking financial services insurance sector సంబంధించి దాదాపు ప్రతి సంవత్సరం 20,000 మందికి ఈరోజు ప్రభుత్వ కళాశాలలో పనిచేస్తూ ఉన్న ఉద్యోగ మన చదువుతా ఉన్న విద్యార్థులకు అందించే కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం. దానికి సంబంధించి కూడా మరి ఫీజు ఏ విధంగా కట్టబోతా ఉన్నామంటే ఈరోజు సోషల్ గ్రూప్స్ను వారి ద్వారా ప్రతి ఒక్క విద్యార్థి ఈ కోర్సును ఎవరైతే సెలెక్ట్ చేసుకుంటారో వారికి కూడా ఫీజు కట్టించే కార్యక్రమం ఒక థర్డ్ పార్టీని కూడా ఇన్వాల్వ్ చేసి ముందుకెళ్తా ఉన్నాం అధ్యక్ష. అదేవిధంగా మా సోదరులు గౌరవ శాసనసభ్యులు హరీష్ బాబు గారు మాట్లాడారు గవర్నర్ లేదా ఛాన్సలర్ అమెండ్మెంట్కు సంబంధించి.
మేము ఎమినెంట్ పర్సనాలిటీకి సంబంధించి మీరు చెప్పినట్టు తప్పకుండా ముఖ్యమంత్రి గారి ఆలోచన అదే, ఒక చైర్పర్సన్ని ఎమినెంట్ ఇండస్ట్రియల్ లీడర్ని పెడితే దానికి ప్రాధాన్యత ఉంటుందని వారు చెప్పే ఆలోచన మేరకే మేము కూడా ముందుకు మరి మేము బిల్లో కూడా ప్రవేశపెట్టడం జరిగింది. Hub and spokes model is our model. Private and state funding విషయంలో మీరు చెప్పారు, అది కూడా పెద్ద ఎత్తున ఈరోజు ప్రధానంగా ప్రైవేటు రంగానికి సంబంధించి వారు కోరుతా ఉన్న స్కిల్ సెట్కు సంబంధించి నైపుణ్యానికి సంబంధించే ఈ స్కిల్ యూనివర్సిటీ ఉపయోగపడాలి అనే విషయంలో పారిశ్రామికవేత్తలను, అదేవిధంగా ప్రైవేట్ ఇండస్ట్రీ ఇతర పార్ట్నర్స్ను కూడా సంప్రదించి వారికి కావాల్సిన నైపుణ్యం ఏదైతుందో ఆ నైపుణ్యం వారి ద్వారానే teaching faculty, they will be involving themselves voluntarily. All the industry leaders and their team will be involving themselves in teaching and also making curriculum for this university. Government paranga, we only be a regulating body. It's only a regulating body, enabling body for the private partners to get more involved in this university. అధ్యక్ష తప్పకుండా చెప్పారు. మా ఆలోచన, మా ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం కూడా టైర్ 2, టైర్ 3 సిటీస్లో విస్తరణ చేయాలి. ఆ కార్యాచరణ భాగంలోనే అనేక ఆలోచనలు చేస్తూ ఉన్నాం. మీ ఆలోచనలు కూడా తీసుకుంటాం. మేము ఎంఎస్ఎంఈ పాలసీ విధానం 10 సంవత్సరాల కాలంలో ఎంఎస్ఎంఈ పాలసీ విధానం లేదు. మధ్యతర చిన్న సూక్ష్మ పరిశ్రమలకు సంబంధించి పాలసీ విధానం లేదు 10 సంవత్సరాల నుంచి. మేము కొత్తగా మరి ఈ ఎంఎస్ఎంఈ పాలసీ తీసుకురాబోతా ఉన్నాం. దాంట్లో ప్రధానంగా ఉపయోగపడేది జిల్లా కేంద్రాలు, అదేవిధంగా చిన్న పట్టణాలు, గ్రామీణ ప్రాంతాలు. చెప్తా ఉంటారు అధ్యక్ష మా seethakka గారు, మా దగ్గర మా ములుగులో ఒక పరిశ్రమను ఏర్పాటు చేయాలి, ఇదే మా ముఖ్య ఉద్దేశం, మీరు ఎట్టి పరిస్థితుల్లో చేయాలని అంటారు. ఇలాంటివి కూడా చాలామంది మా సురేఖమ్మ అడుగుతుంది, ఇండస్ట్రీస్ ఉంటాయి కానీ మళ్ళా అడుగుతూ ఉన్నారు. చిన్న స్తర small scale, medium and micro entrepreneurs నువ్వు డెవలప్ చేసే ప్రక్రియ భాగంలో ఈ స్కిల్ యూనివర్సిటీ ఉపయోగపడతాయి. తప్పకుండా మేము అనుకున్నట్టు అనుకునే విధంగా మీ అందరూ కూడా సహకరించండి, తప్పకుండా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. ఈరోజు తప్పకుండా చెప్తా ఉన్నాం, Harish Babu గారు చెప్పారు 90% are not job ready. That is the issue, that is the problem. Objective of the government is to make them job ready.
Definitely this is the intention of our putting the skill university also. Faculty కూడా అధ్యక్ష, ఫ్యాకల్టీ కేవలం అకాడమిక్ రంగానికే కాకుండా ఈ ఫ్యాకల్టీ కూడా ఆ ఇండస్ట్రీస్ లీడర్సే, వారి వారి పరిశ్రమలకు సంబంధించిన మరి స్పెషలైజ్డ్గా పనిచేస్తూ ఉన్న ఆ రంగాలకు సంబంధించి వారే వచ్చి ట్రైనింగ్ చేసి టీచింగ్ చేసి.